మాది బైరెడ్డిపల్లి దగ్గర మిట్టపల్లి సార్. నా పేరు రత్నమ్మ. నాకు 9 ఏండ్లకు ముందు మా పిన్నమ్మ వాళ్ళు నగ పెట్టినారు అంగిట్లో, సేట్ అంగిట్లో. వాయిదా పోతా ఉంది, డబ్బులు రెడీ చేయమన్నది మా పిన్నమ్మ. నేను ఎక్కడో డబ్బులు తీయించినాను. ఆ నగ ఎత్తుకొని పోయి వాళ్ళకి డబ్బులు కట్టలేదు, నగ ఇయ్యలేదు అని చెప్పి అనేసి మళ్ళీ డబ్బులకి మా పిన్నమ్మని అడిగినాను. పదే అమ్మేస్తాము అని చెప్పేసి అమ్మేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసినాము. ఇప్పుడు 9 ఏండ్లకు ముందు జరిగిన విషయము ఇప్పుడు మా పిన్నమ్మ కొడుకు, మా పిన్నమ్మ కోడలు ఇద్దరు చేరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన విషయం కూడా తెలియదు నాకు. అక్కడ నన్ను పిలిచి నన్ను ఏఎస్ఐ అనే నాగరాజు సారు ఎవరో ఆ సారు పేరు నాకు తెలియదు, నాగరాజు సారు అనేది ఒకటి తెలుసు. నన్ను హింసలు పెట్టి రాయే పోయే అని అడుగుతాడు ఆ సారు. నన్ను నీ ఇట్లా వాళ్ళు ఎందరిని చూసింటాను అని అడుగుతాడు. కనీసము నీ ఇల్లు నాకు డబ్బులు ఆ రోజు చెల్లించేసినాను సార్, నన్ను ఎందుకు సార్ పీడిస్తున్నారంటే, నీకు మొగుడు లేడు, బిడ్డలు లేరు, మీ నగ మీ ఇల్లు ఇచ్చేయి అని చెప్పని అడుగుతాడు. ఏం చేసేది సార్, మీరే నాకు న్యాయం చేయాలా? ఇస్తే నగ కొని, లేకుంటే ఇల్లు, లేకుంటే జైలుకి పోతావా అని అడుగుతారు సార్. ఇప్పుడు నేను వాళ్ళ బాధకు తట్టుకోకుండా నేను ఆసుపత్రికి వచ్చాయంటే మా అన్నని తోడుకొని పోయి హింసలు పెడతా ఉన్నారు సార్. మా అన్న ఓ అని ఏడుస్తూ ఉన్నాడు. మీరే నాకు న్యాయం చేయాలి సార్. నాకు డబ్బులు లేదు, కూలి చేసుకుంటే కద్దు, లేకుంటే లేదు. నాకు పింఛని కూడా లేదు సార్. నాకు మగుడు లేడు, బిడ్డలు లేరు సార్. నాకు మీరే న్యాయం చేయాలి సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రత్నమ్మ సార్.
మీ అన్న పేరు?
మా అన్న పేరు కృష్ణప్ప. అయ్యప్పని తోడుకొని పోయి కూర్చొని పెట్టుకొని హింసలు పెడతా ఉన్నారు. మీరే నాకు న్యాయం చేయాలి సార్.
నగ ఎప్పుడు అమ్మినారు మీరు?
9 ఏండ్లకు ముందు సార్. 9 ఏండ్లు అయ్యా, 9 ఏండ్లప్పుడు
ఆ విషయం వాళ్ళకి తెలీదా?
ఆ విషయం వాళ్ళకి తెలుసు సార్. వాళ్ళకి ఆ విషయం తెలుసు. నేనే అప్పుడు చెప్పినారు. ఆ సార్ ఏమంటాడంటే, 9 ఏండ్లు కాదు 20 ఏండ్లు అయిపోయి నువ్వు ఇప్పుడు తెచ్చి నగ అని అడుగుతారు. నేనేం సార్ చేసేది, మీరే నాకు న్యాయం చేయాలి సార్.
ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్లారా?
లేదు సార్, ఎస్ఐ లేడు, ఆయన లేడు. ఆయనకు నా గోల్ చెప్పుకుందామంటే కూడా ఆయన చిక్కలేదు. ఆ నాగరాజ్ సారు ఇంత పని చేస్తా ఉండేది. నేనేం చేయను సార్?
ఇప్పుడు నగ అమ్మిండే విషయం మీ పిన్నమ్మ కొడుకులకు తెలుసు?
తెలుసు, వాళ్ళకి తెలిసి ఇప్పుడు మాకు తెలియదు అని అంటా ఉన్నారు. నీ దగ్గరే నగ ఉంది.
ఎంతకు అమ్మినారు?
అప్పట్లో నాకు అర్థం కాలేదు. ఆయమ్మే అమ్మింది, నాకేం తెలుసు. ఆయమ్మ వాళ్ళకి నగ పెట్టినాము. 33,000కి ఇడిపించుకొచ్చింది నిజము.
మళ్ళా ఎంతకు అమ్మినా ఏమో, ఆయమ్మే అమ్మింది. ఆయమ్మ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసింది. దానికి పైన ఎంత వచ్చినా ఏమో నాకు తెలియదు సార్.